సైలెన్స్, సైలెన్స్. మేడం గారు,
మమేకమై తాను చాలా తన నిరాటువంటి కలెక్టర్ గారు మా పాఠశాలకి రావడం మా అదృష్టంగా భావిస్తున్నటువంటి పెద్దలందరికీ స్వాగత సమాజం తెలుపుతూ.
ఈరోజు నులిపురుగుల దినోత్సవ కార్యక్రమానికి వచ్చేసిన కలెక్టర్ గారికి, తర్వాత ఇక్కడ వచ్చిన ఆర్డీఓ మేడం గారికి, తర్వాత మున్సిపల్ కమిషనర్కు, మీ స్కూల్ ప్రిన్సిపాల్ టీచర్స్కి, మన డిఐఓ సార్కు, మెడికల్ ఆఫీసర్స్కి అందరికీ నా నమస్కారాలు. పిల్లలందరికీ నా ఆశీస్సులమ్మ. ఈరోజు మనము నులిపురుగుల దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ ట్యాబ్లెట్ అందరూ భోజనం చేసిన తర్వాత తినాలి. మీ అందరికీ ఇంతసేపు చాలా మందికి మీకు ఎడ్యుకేషన్ ఇవ్వడం జరిగింది. మీరు కూడా ప్రిపేర్ అయి ఉన్నారు. హ్యాండ్ వాషింగ్ దాని మీద ఒక సాంగ్ చేస్తారు సార్, టూ మినిట్స్.
అందరము చేతులు శుభ్రం చేద్దాము. మట్టి మురికి వదిలే వరకు సబ్బుతో శుభ్రం చేద్దాము. మట్టి మురికి వదిలే వరకు సబ్బుతో శుభ్రం చేద్దాము. ముందుగా చేతిని నీటితో తడిపి సబ్బును బాగా పామాలి. ముందుగా చేతిని నీటితో తడిపి సబ్బును బాగా పామాలి. దండం పెట్టే చేతుల్లాగా పైకి కిందకి తోమాలి. దండం పెట్టే చేతుల్లాగా పైకి కిందకి తోమాలి. మోటార్ బైక్ తిప్పినట్టుగా ముందుకు వెనకకు తోమాలి. మోటార్ బైక్ తిప్పినట్లుగా ముందుకు వెనకకు తోమాలి. బొంగరాన్ని తిప్పినట్టుగా అరచేతుల్లో తోమాలి. బొంగరాన్ని తిప్పినట్టుగా అరచేతుల్లో తోమాలి.
అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా పిల్లలందరికీ నా శుభాశీస్సులు. మిమ్మల్ని చూస్తుంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. మేము పొద్దున్నుంచి మీటింగ్లలో ఉన్న స్ట్రెస్, ఆ మీటింగ్లలో ఉన్న ఇబ్బందులు మిమ్మల్ని చూస్తుంటే అన్నీ ఆవిరైపోయి మనసంతా కొంచెం హాయిగా అనిపిస్తుంది. మిమ్మల్ని చూస్తూ ఉంటే చాలా బాగున్నారు, చాలా బాగున్నారు మీరంతా. అట్లానే ఉత్సాహంగా కనపడుతున్నారు, చాలా ఎనర్జీ ఉంది మీ దగ్గర. మా దాంతోపాటు మీ రంగురంగుల రిబ్బన్లు కూడా చాలా అందంగా కనపడతా ఉన్నాయి. మరి కొన్ని కొందరు గ్రీన్, కొందరు పింక్, రెడ్ అలా ఉన్నారు. దాని తేడాలు ఏమన్నా క్లాస్ వైజా అది?